మంత్రి kakani govardhan reddy పేరిట పాసెస్ ఉన్న కారు బెంగళూరు రేవ్ పార్టీలో దొరకడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి, kakani govardhan reddy గారు Andhrapradesh రాష్ట్రంలో ఒక మంత్రిగా ఉన్నారు, శాసనసభ్యుడిగా మాత్రమే కాకుండా నెల్లూరు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, సర్వేపల్లి నుంచి. ఈయన పైన అనేక కేసులు ఉన్నాయి. ఒకటి కాదు, కోర్టులో పత్రాలు దొంగిలించారని కోర్టు దొంగ అంటారు ఈయన్ని. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి కనీసం రైతులను పట్టించుకోలేదని, అదేవిధంగా మంత్రిగా జిల్లాకి అదేవిధంగా రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు, రైతులకి ఏమీ లేదని, అదేవిధంగా అక్రమాల కాకాని అని కూడా ఈయన పైన ఆరోపణలు ఉన్నాయి. కొండల్ని గుట్టల్ని అన్నిటినీ నదుల్లో ఉండి ఇసుకుని అన్నిటినీ మింగేశాడు. అదేవిధంగా ఎరువుల స్కాము ఈ విధంగా అని చెప్పి ఈయన పైన ఆరోపణలు ఉన్నాయి. ఈయన ఏంటంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈయనకి దగ్గరగా సర్వేపల్లి నుంచి దగ్గరగా బెంగళూరులో ఈయనకు ఆస్తులు ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి తెలియదు. ఈరోజు రేవ్ పార్టీలో దొరకడం జరిగింది. అంటే రేవ్ పార్టీలో దొరకడం అంటే ఇక్కడ అదేదో ఈయన పేరు మీద ఉండేదాంతో కాదు, ఈయన పేరు పైన ఉండే క్లారిటీగా ఈయన ఎమ్మెల్యే పాస్ ఉండే కారు, అదేవిధంగా ఈయన పాస్పోర్ట్ కూడా దొరికిందన్నారు. అక్కడ రైడ్ చేస్తే అక్కడ చాలామంది యువకులు, సినీ యాక్టర్లు కూడా ఉన్నారని ఇది టోటల్ కర్ణాటక మీడియా మొత్తం హల్చల్ చేస్తోంది. మీరు ఒక్కసారి చూసినట్లయితే కర్ణాటక TV9 ఇవన్నీ ఏమంటే టోటల్ దీనిపైనే ఫోకస్ చేస్తూ వార్తా కథనాలు ఈ రోజు నుంచి వస్తూ ఉన్నాయి. అది మన వాళ్ళు ఎందుకు దీన్ని హైలైట్ చేస్తూ ఉన్నారంటే రీసెంట్గా ఇప్పటి వరకు ఎవరికి ఇది తెలియదు. ఇప్పుడు రీసెంట్ కర్ణాటక TV9 ఛానల్లో వచ్చిందంటే దీంట్లో ఏంటంటే యువజన కొకైన్ పార్టీ కర్ణాటకలో కూడా ఆంధ్ర పరువు తీసింది. ఏంటి, మన రాష్ట్రంలో వీళ్ళు రాష్ట్రంలో డ్రగ్స్ ఏ విధంగా చేస్తూ ఉన్నారు, అదేవిధంగా క్యాసినోలు ఏ విధంగా పెడుతున్నారు చూసాం. గతంలో కొడాలి నాని గారు కావచ్చు, అదేవిధంగా ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖలో డ్రగ్స్ కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో గంజాయిని ఏ విధంగా విచ్చలవిడిగా చేస్తుంది. అందుకని రాష్ట్రంలో అందరూ యువజన కొకైన్ పార్టీని మన రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడ దొరికినా కానీ అది ఆంధ్రాలో దొరుకుతుంది, ఆంధ్రా నుంచి వచ్చిందే అని చెప్పి ఆ విధంగా రాష్ట్రం పరువు తీశారు. ఇప్పుడు ఏమంటే వీళ్ళు కొత్తగా కర్ణాటకలో కూడా ఇలాంటి రేవు పార్టీలు ఇలాంటివి అక్కడ డ్రగ్స్ ఇంటర్నల్ లింక్స్ పెట్టుకొని మన రాష్ట్రం పరువు తీస్తున్నారు. ఇదేంటంటే నా వైకాపా పార్టీ ఏంటంటే టోటల్ బెంచ్ కార్ నుంచి సినిమా హెక్టార్ల వరకు పాల్గొన్న రేవు పార్టీ గురించి రచ్చరచ్చ అవుతుంది. ఎంఎండితో పాటుగా కొకైన్ కూడా వాడిన ఆ పార్టీలో 30 నుంచి 50 లక్షలు ఖర్చు చేశారంట. సన్సెట్ టు సన్ రైజ్ అని సాయంత్రం నుండి మరుసటి రోజు పొద్దున వరకు సినిమా నటీ నటీమణులు కూడా రప్పించి పార్టీ చేసుకో అనేకల వద్ద జరిగిన ఈ పార్టీలో వైకాపా అభిమాన పెద్దలు పెద్ద ఎత్తున దొరకడం హాట్ టాపిక్ అయింది. బెంగళూరులో మొహాలను చూపించకుండా సిగ్గుపడుతూ మీడియా కంటపడ్డారు యువజన కొకైన్ పార్టీ. కర్ణాటకలో కూడా ఆంధ్ర పరువు తీసిందని చెప్పి ఈ విధంగా ఆర్టికల్ రాస్తూ ఉన్నారు. ఈయన పేరు పైన ఉండే పాసు ఏంటి, Andhra Pradesh legislative assembly car pass valid up to 31 December 2023 అని చెప్పి ఒకటి వచ్చి ఎమ్మెల్యే కార్డు పేరు పైన ఉండేది. kakani govardhan reddy 119 Sarvepalli అని చెప్పి ఈయన బ్రాండ్తో ఉండి ఉంది. అది కర్ణాటక మీడియాలో హల్చల్ అవుతూ ఉంది. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి వీళ్ళు ఏ స్థాయిలో కర్ణాటకకి వెళ్ళి ఈ విధంగా ఎలక్షన్లు అయ్యాయి, వీళ్ళు ఈ విధంగా రేవు పార్టీలు చేసుకుని మన పరువు పక్క రాష్ట్రంలో కూడా తీస్తూ ఉన్నారు. అక్కడ ఇవన్నీ బ్యాన్ చేసి ఈ విధంగా ఎంతోమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి వీళ్ళు దొంగతనంగా తప్పించుకొని వచ్చేసి వీళ్ళ కార్లు ఇవి బుక్ అయిపోవడం వల్ల ఈరోజు తెలిసింది. అంటే ఈ kakani govardhan reddy ఒకడే కాదు, ఇంకా నెల్లూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు వైఎస్ఆర్సీపీలో పెద్ద తలకాయలుగా ఉండేవాళ్ళు ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారని ఆరోపణలు కూడా ఉన్నాయి.
ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన ఇలాంటి రాజకీయ నాయకులు మధ్యస్థ ఉన్న వ్యక్తి ఇలాంటి చర్యలకు పాల్పడడాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అంటే ఒకటండి, పాలకులు అనేవాళ్ళు నీతిగా నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఒకప్పుడు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వీళ్ళు ఏంటంటే వీళ్ళ స్వార్థాల కోసం పనిచేస్తున్నారు, ప్రతి ఒక్కటి వ్యాపారం లాగా. I think నాకు తెలిసి ఆ పార్టీ వీళ్ళే కూడా స్టార్ట్ చేసి ఉండొచ్చు ఆదాయం కోసం. ఎందుకంటే గతంలో క్యాసినోలు పెట్టిన వాళ్ళకి ఇవి ఒక లెక్క కాదు కదా, వీళ్ళే పెట్టుండే. అంటే పాస్పోర్టు మన kakani govardhan reddy గారు ఆయన పాస్పోర్ట్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారా? మీరు ఒకటి ఆలోచించండి. లేదా ఆయన జోబీలో పెట్టుకుని తిరుగుతున్నారు అంటే ఆయన పాస్పోర్ట్ ఉన్నిందంటే పాస్పోర్ట్ మీరు అర్థం చేసుకోండి, ఆయనే పాల్గొంటేనే కదా ఆయన పాస్పోర్ట్ అక్కడ దొరుకుతుంది. లేకపోతే ఆయన పాస్పోర్ట్ ఎవరికైనా ఇచ్చి మీరు వెళ్ళండి అంటాడా? లేదు కదా. కార్ పాస్ అంటే ఎవరో ఒకరికి ఉండింది అనుకోవచ్చు, వాళ్ళ అనుచరులకు ఎవరో ఒకరికి. డైరెక్ట్ పాస్పోర్ట్ అంటే డైరెక్ట్ దాంట్లో kakani govardhan reddy గారు కూడా పాల్గొని ఉండొచ్చు. ఎందుకంటే ఆయన పాస్పోర్ట్ దొరికిందంటే అక్కడ మీడియాలో క్లారిటీగా వస్తూ ఉందంటే ఈ విధంగా అర్థం చేసుకోండి. ఈరోజు అదేదో మన ABN TV5 కాదు రాసింది స్క్రోలింగ్, TV9 వీళ్ళ మీడియా, వీళ్ళు చెప్పుకుంటారు కదా TV9 blue media, ఆ బ్లూ మీడియా కర్ణాటక ఛానల్లో క్లారిటీగా ఇవన్నీ ఫోటోలు చూపించి ఈ విధంగా పెట్టారంటే అర్థం చేసుకోండి ఒక్కసారి. వీళ్ళు kakani govardhan reddy గారు వీళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారు, వీళ్ళు నియోజకవర్గ సమస్యల గురించి ఏ రోజు మాట్లాడింది లేదండి. ఈరోజు 5 ఏళ్ళుగా kakani govardhan reddy గారు గతంలో నుంచి కూడా 2014 నుంచి కూడా శాసనసభ్యుడు, అనేక సందర్భాలు శాసనసభ్యుడు. నియోజకవర్గానికి చేసింది ఏంది? వీళ్ళు అవినీతి అక్రమాలు తప్పితే ఈరోజు అవినీతి అక్రమాలు చేసి ఓడిపోతున్నారు. ఈరోజు ఏంటంటే ఇక్కడి నుంచి ఖాళీ చేసి పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి మన తెలుగు వాళ్ళు పరువు తీస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఏంటంటే తెలుగు వాళ్ళు ఎమ్మెల్యే అంటే గౌరవం ఉండేది. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా నేషనల్ లెవెల్లో పాలిటిక్స్ చేసి ఆ రోజు దేశానికి కావాల్సిన అనేక విధానాలను తీసుకొని వచ్చి రూపకల్పన చేసి దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యారు. ఆ రోజు క్వాడ్రిలేటరల్ రోడ్స్ కావచ్చు, IT revolution కావచ్చు, టెలికాం రెవల్యూషన్ కావచ్చు, వీటన్నిటిలో తెలుగు వాళ్ళ పాత్ర ఉంది. కానీ ఈ రోజు ఏంటంటే ఇలాంటి డ్రగ్స్లో, గంజాయిలు ఇలాంటి అవుట్లో మన వాళ్ళ పరువు తీస్తూ ఉన్నారు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల తెలుగు జాతికి ఒక చెడ్డ పేరు వస్తూ ఉంది. అందుకని ఈ పార్టీని ప్రజలు భూస్థాపితం చేశారు. రేపు రానున్న రోజులు వీళ్ళంతా కనుమరుగైపోతారు. ఎందుకంటే ఈరోజు కొంతమంది దేశాలు వదిలిపోతున్నారు, కొంతమంది రాష్ట్రాలు వదిలిపోతున్నారు. ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరూ ప్రజాక్షేత్రంలో ప్రజలు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా రేపు ప్రజా తీర్పు వచ్చిన తర్వాత వీళ్ళెవరు ఇక్కడెక్కడ కనబడకుండా విదేశాలకు వెళ్ళిపోతారని భావిస్తున్నాం. ఇది మాత్రం kakani govardhan reddy గారు చేసి నిజంగా ఒక హేయమైన చర్య. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయస్థానాల్లో బుద్ధి చెప్పాలి.